Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉంది. నా భవిష్యత్తు ప్రారంభం కాంగ్రెస్ పార్టీలో నుంచే. పూతలపట్టు స్థానిక ఎమ్మెల్యే ఎంఎస్ బాబు కష్టపడి పార్టీలోనే గౌరవం లేకపోవడం చాలా బాధాకరం. గతంలో సునీల్ కుమార్ పార్టీకి ద్రోహం చేసిన వారికి ఈ రోజు పక్కన కూర్చొని పెట్టి టికెట్ ఇవ్వడం ఎంతవరకు న్యాయం? పూతలపట్టులో నిర్వహించిన సిద్ధం సభకు స్థానిక ఎమ్మెల్యే నాకు ఆహ్వానం రాకపోవడం నా మనసును కలిచివేసింది. వైఎస్ఆర్ పార్టీ నన్ను వాడుకుని వదిలేసిన పార్టీ. నేను నియోజకవర్గం మొత్తము అన్ని రంగాల్లో అభివృద్ధి చేశాను. ప్రధానంగా కాణిపాకం ఆలయ అభివృద్ధి ప్రధానమైంది. నేను ఎవరికిలాగా ఏ పార్టీకి అమ్ముడు పోయిన వ్యక్తిని కాను. వైసీపీలో ఎమ్మెల్యేగా కష్టపడి
మొట్టమొదటిసారిగా కాంగ్రెస్లో చేరేదానికి మా పూతలపట్టు నియోజకవర్గం ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలుస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో నేను ఎమ్మెల్యేగా ఉండి వైఎస్ఆర్ పార్టీలో ఏ విధంగా కష్టపడినానని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలిసిన విషయాలే. అటువంటి నాయకత్వంలో ఉండి నాకు విలువలైన పార్టీలో నాకు వద్దని మా యొక్క కాంగ్రెస్ పార్టీ దాంట్లో ఒక విలువైన పార్టీ, నాతోటు ముందు నుంచి కష్టపడిన మా నాయకులు ఉండారు, మా సోదరులు ఉండారు. వీళ్ళతో పాటు నేను కూడా కాంగ్రెస్లో చేరినాను. ఈరోజు చేరిన దానికి మా యొక్క స్టేట్ ప్రెసిడెంట్ మా శర్మిలమ్మ గారు ఆధ్వర్యంలో ఈరోజు చాలా నాకు గౌరవించి ఒక సొంత అన్నని ఎలా గౌరవించినారో ఆ విధంగా నన్ను గౌరవించినారు. ఈరోజు చూస్తామంటే ఇటువంటి ప్రేమ, ఇటువంటి ఒక మనసులో ఉండి రాజశేఖర గారు ఏ విధంగా ఒక జనాల్లో ప్రీతి ఇచ్చినారో అదేవిధంగా ఈరోజు శర్మిలమ్మ గారు కూడా అదే విధంగా ఉండాలి చేస్తారు. అటువంటి పార్టీలో ఉండడానికి ప్రతి ఒక్కరు కూడా సరే మనం కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తాం, శర్మిలమ్మనే ఒక ముఖ్యమంత్రి చేస్తామని కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఒక ఆడపడుసు ఈరోజు మీరు చూస్తున్నారు, వైఎస్ఆర్ పార్టీలో ఆ అమ్మ పాదయాత్ర చేసి ఏ విధంగా కష్టపడినారనేది కూడా అందరూ తెలుసు. ఆమెకి ఏ విధంగా నమ్మక ద్రోహం జరిగిందో తెలుసు విషయాలు. అదేవిధంగా నాకు జరిగింది. అటువంటి పార్టీలో విలువలేని పార్టీ, దానికోసమే నన్ను గౌరవించే పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరినాను. ఈరోజు నేను సంతోషంగా ప్రజలతో సేవ చేయాలని నేను కోరుతున్నాను. వచ్చేసి దాదాపు నేను కరోనా వచ్చిన తర్వాత ఏ విధంగా నేను సర్వ్ చేస్తానని చెప్పేసి ప్రజలు తెలుసును. ప్రతి ఇంటికి తిరిగి తిరిగి నేను పనిచేసినాను. 85,700 ఇల్లు దాదాపు ఉంటే ఆ ఇంట్లో ప్రతి ఇల్లు కూడా నేను అడుగుపెట్టి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వాదం తీసుకొచ్చినాను. ఈరోజు కూడా సరే నాకు ఉండే ఒక ప్రజలు నన్నే కాపాడతారని నమ్మకం ఉండాలి. నేను ఎప్పుడు సేవ చేయాలని నేను కోరుకుంటున్నాను. నా పూతలపట్టు నియోజకవర్గం ప్రజలందరికీ నేను ఎప్పటికీ శ్రీ సాయిగా నేను ఉండి పనిచేయాలనేది కోరుతున్నాను వచ్చేసి. ఎందుకంటే నాకు జన్మించిన మా చిత్తూరు మండలం మా పిల్లారిమెట్ట ఊర్లో పుట్టింటే కూడా నాకు ఈరోజు ఇంత మంచి గౌరవించి పూతలపట్టు నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఎంత చక్కటగా ముచ్చటగా నేను చూసుకున్నానంటే ఆ విలువ ఎప్పుడు తెలుసుకున్నానంటే నేను ఫస్ట్ వచ్చినప్పుడే తెలుసుకున్నాను. ఈరోజు తెలుసుకున్న వల్ల ఆ ఒక్క విలువ నేను కాపాడాలా, ప్రజల్లో నుంచి ఎక్కడ పోకూడదు, ప్రజలతో ఉండాలా, ప్రజలతో నేను సేవ చేయాలనేది కోరుకొని మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీ వచ్చి నా ప్రజలకి, నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ ప్రతి ఒక్కరు కూడా సరే ఈ పార్టీకి సంబంధించిన ఈ యొక్క పేదల పార్టీ ఇది వచ్చేసి కాంగ్రెస్ అనేది అందరూ తెలిసిన విషయాలే. ఇది నేషనల్ పార్టీ. ఈరోజు కొత్తగా ఏమో పార్టీ కాదు, అందరూ కాంగ్రెస్ వచ్చిన చేరిన పార్టీ, అక్కడి నుంచి వైఎస్ఆర్ పార్టీకి వచ్చిన పార్టీలే. కానీ ఈరోజు విలువ లేకుండా వల్ల అందరూ కూడా మళ్ళీ కాంగ్రెస్ పోతున్నారు. ఎందుకంటే ఇక్కడ విలువ లేదు, అందరూ తెలిసిన విషయాలే. వాడుకునే వరకు వాడుకుంటారు, పోయేటప్పుడు ఎవరు ఏమన్నా అడుక్కోరు, నువ్వు ఎక్కడున్నా కూడా అడుగురు వచ్చేసి. అటువంటి పార్టీలు ఇష్టం లేకుండా నేను కాంగ్రెస్ పార్టీ చేరినాను. ఈరోజు నాకు కాంగ్రెస్లో చాలా ఆత్మీయంగా తృప్తిగా ఉన్నది. ఎందుకంటే నా ప్రజలకు నేను సేవ చేయాలా, నేను ప్రజలతో ఉండాలని కోరుతా ఉన్నాను వచ్చేసి. అన్ని విధాలుగా ఆ కాణిపాక దేవుడు ఆశీస్సులతో ప్రజలకి సేవ చేయాలని కూడా కోరుతున్నాను. నాతో పాటు నా ప్రజలందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారు, నాకు ఉంటారు. మళ్ళీ నేను ఎమ్మెల్యే గెలుస్తాను కూడా నేను మీతో మాట్లాడుతున్నాను, గెలుస్తాను కూడా నేను ప్రామిస్ చేస్తున్నాను. ఎందుకంటే నా ప్రజలు ఎప్పుడు కూడా నన్ను వదులుకోరు. ఎందుకంటే నేను వాళ్ళతో నడిచినాను, మాట్లాడినాను, పలకరించినాను, వాళ్ళ కష్టాలు తెలుసుకున్నాను. గడప గడప పోయినప్పుడు వాళ్ళు కష్టాలు ఏ విధంగా కష్టపడుతున్నారో చెప్పి నాకు తెలిసిన విషయాలు నాకు ఒకటే తెలుసును. ఆ విధంగా నేను ప్రజలతో ఉన్నాను అనమాట. నా ప్రజలు నన్ను వదలడానికి నాకు ఉండాలి, నమ్మకం ఉండాలి. నాతోటు కష్టపడిన నాయకులు ఉండారు, నాతోటి నడిచిన అక్కచెల్లెళ్ళు ఉండారు. నన్ను ఎప్పుడు కూడా వదలరు కూడా, నన్ను ఎప్పుడు కూడా కాపాడతారని కూడా నేను ఆ దేవుడిని ఆశిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు పార్టీ అనేది చిన్న విషయం కాదు. ఒక పార్టీ అంటే అన్ని విధాలుగా మనం ఉండాలా, ప్రజలు సేవ చేయాలా, నేను ఏ విధంగా నేను ఆ రోజుల్లో కష్టపడినాను కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన వచ్చేసి. ఎవరితో నేను కమిషన్ తీసుకుని చేయలేదే, ఎవరితో పేసి నేను కమిషన్ అడగలేదే, నేను నీతి నిజాయితీగా పనిచేశాను. ఎవరిని ఒకటి చెప్పండి, యా టెండర్తో యా కాంట్రాక్ట్తో చెప్పండి, ఎవరితో అడగండి. ఏ ఎంఎస్ బాబు వచ్చి నాకు నన్ను కమిషన్ అడిగినాడు, కమిషన్ తీసుకున్నాడు అట్లా అని అడగమన్నాడు. నేను నీతి నిజాయితీగా బతికినాను వచ్చేసి. ఎక్కడ కూడా అట్లా పని చేయలేదు. నేను ఆ పార్టీ ఉంటే ఆ పార్టీకి నేను నీతిగా ఉంటాను వచ్చేసి.
మిమ్మల్ని అవమానించిన పార్టీని ఓడించాలని కాంగ్రెస్లో చేరినారు.
నేను ఆ విధంగా ఖర్చు పదాలు నాకు లేదమ్మా, నేను ఇంతవరకు ఆలోచించలేదు వచ్చేసి. నేను అట్లా కూడా కాదు. నాకు కావాల్సింది నేను ప్రజలతో సేవ చేయాలా, ప్రజలతో ఉండాలా, మళ్ళీ ప్రజలతో నేను ఆశీర్వాదం చేసుకోవాలని వచ్చినాను తప్ప అటువంటి ఖర్చు అనేది నాకు ఎప్పుడు లేదు వచ్చేసి. ఎవరి మీద నేను అటువంటి పదాలు కూడా వాడను వచ్చేసి.
నా పూతలపట్టు నియోజకవర్గంలో ఎంఎస్ బాబు వస్తుంటే సీకే బాబు వచ్చాడు. ఇప్పుడు మీ అనుసరంతా ఏమైందన్నా?
ఎంఎస్ బాబు ఏ ముందు ఎలా ఉన్నాడో ఈరోజు కూడా అలా ఉంటాను. అదే విధంగానే ప్రజలతో ఉంటాను. నా ప్రజలు ఎప్పుడు నన్ను వదలరు. 100% నూటికి నూటి ప్రజలతోనే నేను ఉంటాను కూడా మీకు ప్రామిస్ చేస్తాను.
సార్, మీరు కాంగ్రెస్ పార్టీలో దగ్గర 3 రోజులు అయింది. 3వ తేదీ సిద్ధం సభ జరిగింది. ఎందుకు సార్ మీ స్థానిక ఎమ్మెల్యే ఉండి పోలేకపోయారు?
మీరు అడిగింది మంచి క్వశ్చనే. ఒక ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు గౌరవం ఎవరు ఇన్విటేషన్ ఎవరు ఇవ్వాలా? నాకు అక్కడి నుంచి ఆహ్వానం రావాలా? నన్ను ఎవరు పిల్లలేదు. ఒకరిని పిలుస్తుంటే నేను వచ్చి ఉంటాను. నేను కూడా సిద్ధం పూర్వం వచ్చి ఉంటాను. నన్ను ఎవరు పిలువలేదు, welcome చేయలేదు. నేను ఇంకా అక్కడ గౌరవం లేకుండా చోట్ల మనం పోకూడదు. నేను సైలెంట్గా అయిపోయిన వచ్చేసి, అంతే తప్ప ఇంకేం లేదు వచ్చేసి.
మీ కాన్స్టిట్యూన్సీలో జరిగింది కదా.
అవును, మా గౌరవం లేని చోట్ల మనం ఏం చేయాలా? ఆహ్వానం ఉంటేనే కదా మనం కూడా పోతాము. ఏదో ఒక పెళ్లికి వచ్చి మేము ఇన్విటేషన్ ఇస్తే మీ మా ఇంటికి వస్తారు, పెళ్లికి వచ్చి గౌరవిస్తారు. ఆ విధంగా మనకు ఆహ్వానం లేదు కదా, మనం ఎట్లా వస్తాం వచ్చేసి. దానికోసం మేము కూడా మా జాతీయ పార్టీ ఫస్ట్ నుంచి ఉన్న పార్టీ, మేము దాంట్లోనే పునాది చేసినాము, దాంట్లోనే ఉన్నాము. మా తండ్రి గారిని 2 సార్లు సర్పంచ్గా చేయించినాను. నేను ఆ విధంగా కష్టపడినాను. అదే కాంగ్రెస్ పార్టీలోనే అప్పుడు, ఇప్పుడు అదే విధంగా నేను కాంగ్రెస్కి పోతున్నాను. కాంగ్రెస్ ప్రజలు ఫస్ట్ నుంచి వచ్చింది కాంగ్రెసే కదా, ఇదన్నీ ఇప్పుడు వచ్చిన పార్టీలు. ఫస్ట్ నుంచి వచ్చిన పార్టీ అది కాంగ్రెస్ అనే కదా, పునాది చేసింది కాంగ్రెసే, పేదలకు ప్రజలకు మంచి చేసింది కాంగ్రెసే. ఇది ఇప్పుడు కొత్తగా రాలేదు కదా, మళ్ళీ కాంగ్రెస్ వస్తుంది, మళ్ళీ సీఎం చేపిస్తాము, 100% సీఎం అవుతుంది. ఆ విధంగా మేము చేసేదానికి రెడీగా ఉన్నాము. మా నాయకులు, మా నాయకురాలు అందరూ కూడా కలిసిమెలిసి మళ్ళీ పూతలపట్టు నియోజకవర్గం మళ్ళీ తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టాలని కూడా మేమందరూ నిర్ణయంగా ఉన్నాము వచ్చేసి. Thank you.
Sharmila గారు.
చిత్తూరుకి ఎప్పుడు తోలుకొని వస్తున్నావు అన్న?
షర్మిలమ్మ గారు ఆ ముఖ్యమైన విషయము 15వ తేదీ బస్ యాత్ర ఉన్నారు.
15.
అది బస్ యాత్ర కూడా ప్రారంభం చేస్తున్నాం 6 గంటలకి
చిత్తూరు
చిత్తూరు నుంచి అట్లే బంగారుపాలెం రోడ్లో వస్తారు వచ్చేసి.
ఇప్పుడు ప్రజెంట్ అభ్యర్థిగా పెడతాను సునీల్ని, ఆయన మీ మీద కొన్ని ఆరోపణలు చేశారు కదా, అలాంటి ఆరోపణలు చేసిన మనిషి ఇప్పుడు అదే టీంకి ఆయన ఆ గతంలో అదే అవిశ్వాస తీర్మానం పెట్టినప్పుడు వెళ్ళిపోయినాడు సభ నుంచి ఓటు వేయకుండా. అట్లా వాడిని తిరిగి మళ్ళీ ఇప్పుడు సీట్ ఇచ్చారు ఆ పార్టీలో, దాన్ని ఎలా చేస్తారు మీరు?
పార్టీ నిర్ణయం చేసుకోవాలండి, నాకేముంటుంది వచ్చేసి పార్టీ వద్దని చెప్పేసి నేను ఇక్కడ వచ్చేసిన. నేను ఆ మాటకి సంబంధం చెప్పలేదు, అతనికి మాట్లాడడానికి రాదు అనుకుంటారు.
మిమ్మల్ని మీ మీద విమర్శించినాడు కదా, ఏం చేయలేదు పట్టలేదు చేస్తున్నాడు
ఇప్పుడు గౌరవం అనేది ఉండాల. నేను ఇంతవరకు కూడా సునీల్ కుమార్ని ఎక్కడ కూడా నేను ఆరోపణ చేసి లేదు, చేయలేదు.
చేయలేదు.
ఎందుకంటే అతను ఒక దళితుడు, నేను దళితుడు. ఒక దళితుడి మీద దళితుడు చేసేది కరెక్ట్ కాదు వచ్చేసి నేను చేయనట్లు అంతా వచ్చేసి. దమ్ము ధైర్యం ఉన్నవాడు ఎక్కడ ప్రజలతో ఉండాల, ప్రజలతో మంచి చేస్తే అదే వస్తుంది అన్నమాట వచ్చేసి.
ఇప్పుడు ఐదు మండలాల్లో వైఎస్ఆర్సీపీ నుంచి కానీ టీడీపీ నుంచి కానీ మీ పార్టీ చేరేందుకు కానీ సిద్ధంగా ఉండే అవకాశాలు మీకేమన్నా?
చాలా మంది ఉండారు, చాలా మంది వస్తారు, నేను చేస్తాను, చేసి చూపిస్తాను వచ్చేసి. Thank you. పేదల కోసం పుట్టినాను, పేదల కోసం ఉన్నాను, ఇంకా కూడా నేను ఉండే వరకు పేదల కోసం ఉంటాను, చేస్తాను. దయచేసి మా ఎస్సీ సోదరులు, మా మైనారిటీ సోదరులు, మా బీసీ సోదరులు, మా ఎస్టీ సోదరులు ప్రతి ఒక్కరు కూడా మన పార్టీని బలపరుస్తాం. నాతో రాండి. మన అక్కగారు ఉన్నారు, షర్మిలమ్మ గారు మన కోసం 100% కష్టపడుతున్నారు. ఒక పక్క రేవంత్ అన్న ఉన్నారు తెలంగాణలో, ఒక పక్క కర్ణాటకలో మనకు డీకే శివకుమార్ ఉన్నారు. అందరూ అనుకుంటారు మనం ఆంధ్రప్రదేశ్కి మంచి ఫౌండేషన్ వస్తుంది, ఆంధ్రప్రదేశ్ మళ్ళీ మారుతుంది, మళ్ళీ పునర్జన్మ వస్తుంది. ఎందుకంటే ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ఎవరైనా మంచి జరిగిందంటే ఆ దేవుడే చెప్పాలి వచ్చేసి. అటువంటి కష్టాలు పడి ఈరోజు మళ్ళీ కాంగ్రెస్లో పార్టీ చేరి కాంగ్రెస్కి మంచి ఒక్క ఊపిస్తాం, మళ్ళీ కాంగ్రెస్ తెప్పించుకుందాం, షర్మిలమ్మనే సీఎం చేస్తాం. షర్మిలమ్మ వస్తే రాజశేఖర్ గారు కూతురు, మీకు తెలిసిన విషయాలే. ఆ యమ్మ మాట మీద ఉండే ఒక వ్యక్తి. మొన్న మొన్న నేను పార్టీలో చేరినప్పుడు ఏ విధంగా నన్ను పలకరించినారు, ఏ విధంగా నన్ను ఆశీర్వాద మంచి ఒక మా అన్న మా అన్న మా అన్న అని ఒక అంత సంతోషంగా పలకరించారు. అటువంటి పార్టీలో నేను ఉండాలని కోరుతున్నాను. మా మీడియా మిత్రులు కూడా మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. మళ్ళీ నేను ఎమ్మెల్యే కావాలా, ఎమ్మెల్యే నిలుస్తా ఉన్నాను. తప్పనిసరి ప్రజలకి సేవ చేయాలని కోరుతా ఉన్నాను. నేను ఇంకొకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత ఏ విధంగా పార్టీ కాపాడాలని కూడా నేను నిర్ణయం తీసుకుంటున్నాను. మనం కాంగ్రెస్ పార్టీలో మీకు అందరూ తెలుసును ఏ విధంగా ఆ రోజుల్లో పరిపాలన చేసి మన పేదలకి ఏ విధంగా మనం అందరూ కూడా సేవ చేశారు ఆ రోజుల్లో మీకు తెలిసిన విషయాలే. అదేవిధంగా షర్మిలమ్మ వచ్చినాక షర్మిలమ్మనే మన ఆడపడుచు, మన ఇంటి పడుసు, ఆమెను ఆశీర్వాదం చేస్తాం. ఆమెకు మంచి చేసి ఆయమ్మనే మళ్ళీ సీఎం చేస్తే మనందరూ కూడా బాగుంటే కూడా నేను కోరుతున్నాను. Thank you.
నేను సీటీలు అని చెప్పి ఉంటే నేను సెలెంట్గా ఉంటాను. నేను దాని గురించి ఎలా ప్రజలు సేవ చేయాలని నన్ను వచ్చేసి సీటీ కొనుక్కుంటే అంటే నేను బిజినెస్ చేసుకొని నేను ఎక్కడైనా బతుకుండొచ్చు.
మీకు సీటు లేకపోతే కాంగ్రెస్ జాయిన్ అయ్యారని వాళ్ళు అంటారు.
దాని గురించి నేను ఎప్పుడు నేను థింక్ చేసలేదు. నేను ఫస్ట్ కాంగ్రెస్లో ఉన్నాను, మళ్ళీ వైఎస్ఆర్ పార్టీకి వచ్చిన, వైఎస్ఆర్ పార్టీ విలువ లేదు నేను ఉన్నాను తప్ప వేరేం కాదు వచ్చేసి. సీట్లు అని చెప్పేసి నేను ఇంకో సీటు పోయి ఉంటాను. ఎంతోమంది పిలిచారు వేరే వేరే పార్టీలతో, నేను చెప్పకూడదు. అటువంటి పార్టీలో చేరాలంటే ఎన్నో చేరవచ్చు. మళ్ళీ నేను ఉన్న పార్టీకి వచ్చినాను తప్ప నేను వేరే పార్టీకి పోలేదే. ఫౌండేషన్ చేసింది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నుంచి నేను వచ్చినాను, కాంగ్రెస్ పార్టీ మళ్ళీ పోయినాను అంతే. నేను వేరే అమ్ముడు పోతుంటే పర్వాలా, ఏదో వేరే వాళ్ళ మారిగా నేను డబ్బు ఇస్తే వేరే పార్టీకి పోతాను. ఎన్నో నీకు తెలిసిన విషయాలే. గతంలో ఏ విధంగా సునీల్ కుమార్ పోయినాడు తెలుసు కదా. కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీలో ఉండి డబ్బు ఇచ్చే కింద తెలుగుదేశం పోయినాడు, మళ్ళీ పిలిచిచ్చి అతను ఒక పార్టీలో జరిపించుకున్నాడు. నేను అట్లా నేను మోసం చేయలే కదా. పార్టీకి నమ్మకున్నాను, పార్టీని కాపాడినాను, ఆ విధంగా నేను పోతూ ఉంటాను. విలువ లేదు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన. ఆ విధంగా నేను డబ్బు ఇచ్చి డబ్బులు కొనుక్కొని పోయేవాడు కాదు కదా, డబ్బుకు మోసం చేసేవాడు కాదు కదా. నా విలువ నాకు ఉండాలి, నా ప్రజలు నన్ను కాపాడతారు అని నేను ఉన్నాను వచ్చేసి.
ఇంకోటి ప్రధాన ప్రతిపక్షం టీడీపీ ఏమంటారు అంటే మీ 5 ఏళ్ళు ఏం డెవలప్ చేయలేదు, దానికి చర్చకి సిద్ధమని అంటున్నారు. దానికి ఎట్లా?
సర్చికి సిద్ధం అనేది డైరెక్ట్గా మాట్లాడమని వచ్చేసి ఈరోజు ఏమేమి చేస్తానని చెప్పేసి నేను చేస్తాను, నేను చెప్తాను వచ్చేసి.
అదే వాళ్ళు అంటున్నారు,
ఒక్క మండలంలో ఎక్కడ రోడ్డు ఉందా దీని ముందు చెప్తా ఆడుతాను వచ్చేసి. నేను వచ్చిన తర్వాత ప్రతి రోడ్డు ఇప్పించిన వచ్చేసి నేను సిద్ధము, రమ్మనండి.
మీరు చర్చకి సిద్ధమేనా? ఓకే.
నేను రెడీ, ఎప్పుడైనా any time 24 hours any time రమ్మనండి, ఏమైనా మాట్లాడతాను వచ్చేసి.
మీకు పోటీ వచ్చింది తెలుగుదేశమా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
ప్రధాన పోటీ ఎవరు మీకు? వైఎస్ఆర్సీపీ ప్రధాన ప్రత్యర్థి,
నేను తెలుగుదేశం వైఎస్ఆర్ పార్టీని కాదు, మా పార్టీ కాంగ్రెస్ పార్టీ.
మీకు
నేను ఇద్దరి మీద పోటీ చేస్తున్నాను, ఇద్దరిని ఓడిస్తానని చెప్పి నేను తెలియజేస్తాను వచ్చేసి.
ప్రధాన ప్రత్యర్థి ఎవరి మీద ఉండొచ్చు మీకు? వైఎస్ఆర్సీపీ మెయిన్గా ఉంటుంది మీకు ప్రత్యర్థిగా, లేదంటే తెలుగుదేశం క్యాండిడేట్?
నాకు ఇద్దరి మీద ఉండాలి వచ్చేసి, ఇద్దరిని ఓడిస్తాను వచ్చేసి.
ఇద్దరు ఓడిస్తారు. మెయిన్గా మీరు ఎవరి మీద కాంబినేషన్?
ఫోకస్.
ఫోకస్ అట్లా నాకు అవసరం లేదు. నేను మా నేషనల్ పార్టీ, మాకు అందరి మీద ఒకేది పోటీ చేయాలంటే ఇద్దరిని ఓడిస్తాను తప్ప ఈ పార్టీ ఆ పార్టీ నాకు అవసరం లేదు వచ్చేసి.
మీరు ఎట్లా ఏమి చేయలేదని చెప్తున్నారు కదా, ఒక 5 మండలాలు ఉన్నాయి మన కాన్స్టిట్యున్సీలో. ఏ మండలానికి ఏది బ్రీఫ్గా కొన్ని చేసిన వర్క్స్?
నేను చేసిన ప్రతి మండలంలో రోడ్స్ మీరే చూడండి, రోడ్స్ ఎన్ని మండలంలో ఎన్ని రోడ్ చేస్తామని చెప్పి మీరు ఆలోచించండి. నేను వచ్చిన తర్వాత జరిగిన దాదాపు 3 కోట్ల టెండర్ తెప్పించినాను వచ్చేసి. ఇంకొకటి పనిచేస్తారు 37 కోట్లు. నేను ఇప్పుడు లాస్ట్ ఒక 5 months back నేను టెండర్ తెప్పించిన వచ్చేసి. ఇంకా స్టార్ట్ అవుతున్నా, వర్క్ చేస్తున్నా వచ్చేసి. ఎక్కడ రోడ్ చేయలేదు, ఎక్కడ అభివృద్ధి కాలేదు. దాదాపు నేను వచ్చిన తర్వాత పేదోళ్ళకి ఇల్లు ఇప్పించలేదా? ప్రతి ఒక్కడికి ఇల్లు ఇప్పించినాను, ప్రతి ఒక్కడికి పింఛన్లు అంటే పింఛను ఇప్పించినాను. ఎక్కడ అభివృద్ధి లేదు, రోడ్లు లేదు, రోడ్లు ఇప్పించినాను. ప్రతి గ్రామంలో రోడ్డు ఉండదు. ఇప్పుడు వచ్చేసి మీరు విలేజ్లో కూడా మీరు ఆలోచించాలా. నేను వచ్చిన తర్వాత ఈ రోడ్డు ఆ రోజులు ఎలా రోడ్డు ఉన్నది, ఈ రోజు ఎలా ఉన్నది మీరు ఆలోచించండి. ఇంతవరకు సత్యములో లేదు. నేను వచ్చిన తర్వాత కాణిపాకం ఏ విధంగా డెవలప్ అయింది మీరు ఒకసారి ఆలోచించండి. ఆ కాణిపాకం దేవుడే మీకే తెలిసిన విషయాలు. నేను వచ్చిన తర్వాత ఏ విధంగా కష్టపడినాను, ఆ కాణిపాక ఆలయం ఏ విధంగా కనిపించినాను, ఏ విధంగా నేను పోరాడినాను, ఆ 5 ఏళ్ళుగా నేను చేసిన సేవలు దేవుడికి తెలుసు కదా.
ఇంతవరకు కాణిపాకం ఉన్నది ఎలా ఉన్నది? ఆ రోజుల్లో కాణిపాక రావాలంటే ఎంతమంది రూమ్ లేకుండా అక్కడ వచ్చి అవస్థపడేవాళ్ళు. ఈ రోజు ఏ విధంగా ఉన్నది? అన్నదానం ఒక పక్క అవుతున్నది, గర్భగుడి మంది అందరూ రెడీ చేసినాము. అండర్బిడ్ రోడ్డు దాదాపు 30 ఏళ్ళు కదా అవ్వకుండా రోడ్డు నేను చేయించినాను. మన చేసి పెండింగ్ ఉన్న రోడ్డు అంతా ఎవరు వచ్చినా చేస్తారు, ధైర్యంగా ఎవరు వచ్చినా చేస్తారు. ఆ విధంగా నేను వచ్చిన తర్వాత చేసినాను, అదంతా వచ్చేస్తాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.